ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వికారాబాద్ జిల్లా లక్కచర్ల గ్రామంలో కలెక్టర్పై టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు దాడిని ఖండిస్తూ తీవ్రంగా ధ్వజమెత్తారు ఎమ్మెల్యే మట్టా రాగమయి. వికారాబాద్ జిల్లా లక్కచర్ల గ్రామంలో ఫార్మా కంపెనీ నిర్మాణ విషయమై ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన జిల్లా కలెక్టర్ ప్రదీప్ జైన్ పై ఉద్దేశపూర్వకంగానే ప్రీ ప్లాన్ గా రైతుల ముసుగులో వచ్చి దాడికి పాల్పడ్డారన్నారు. సురేష్ అనే బీఆర్ఎస్ కార్యకర్త రైతు వేషంలో వచ్చి కలెక్టర్ను ఆహ్వానించి రైతుల వేషంలో ఉన్న గుండాలతో కలిసి దాడి చేయడం హేయమైన చర్య అని ఎమ్మెల్యే అన్నారు. కేటీఆర్ కనుసన్నలోనే ఉద్దేశపూర్వకంగానే ప్రభుత్వ చెడు ప్రచారం చేస్తున్న తీరును మార్చుకోవాలన్నారు. ప్రతి విషయాన్ని రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అబద్ధ ప్రచారాలు, విష ప్రచారాలు చేస్తున్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తానే ఉన్నారు. ఇప్పటికే మీకు ఆల్రెడీ మీ బుద్ధి గమనించి, మీ అవినీతిని గమనించి మరి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా కూడా మీరు ఇంకా తీరు మార్చుకోవట్లేదు. ఈ విష ప్రచారం అనేది ఆపట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలన్నీ అమలు చేస్తూ ఉన్నా కూడా దాంట్లో ఏదో లొసుగులు వెతికి లేనిపోనివన్నీ అభాండాలు వేసి ప్రజల్లోకి చెడుగా తీసుకెళ్తున్నారు. మీరు ఇంకనైనా తీరు మార్చుకోవాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నేను ఒక మహిళగా అనకూడదు కానీ మీ సిస్టర్ కూడా మొన్నటిదాకా మరి జైల్లో ఉండొచ్చారు. దేనికో ఏం స్కాములు చేసో మీకు కూడా తెలుసు. అట్లాంటి మీరు ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుయ్యబడుతున్నారు. మరి మీ దగ్గర నిజంగా ఉంటే, రుజువులు ఉంటే చూపించాలి. అంతేగాని మీడియాలో చెప్పడము, అవాకులు చెవాకులు పేలడము, రైతుల మీద ప్రేమ ఉన్నట్టు కల్లిబొల్లి కబుర్లు చెప్పి మొసలి కన్నీరు కార్చడము, ఇవన్నీ తగవు. మరి అలాగే ఇంకా ఇది చూసుకుంటే మానవత్వం మానవత్వం అని పద్దాకలా అంటున్నారు. మరి మీ మానవత్వం ఏమైపోయిందండి? revanth reddy గారి కూతురి పెళ్లి ఆ టైంలో కూడా వారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కనీసం కూతురి పెళ్లికి కూడా రానియకుండా చేశారు. ఆయన సంఖ్యలతో అక్షంతలు వేయడానికి వచ్చారు. ఇది రాక్ష రాక్షస పాలన, మరి మా ప్రజాపాలనను మీరే తేల్చుకోవాలి. అలాగే తొమ్మిది నెలల నుంచి అక్కడ మేము వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం, పోరాటం చేస్తున్నాం అన్నారు. మరి ఎప్పుడు కనపడలేదే? ఇది ప్రీ ప్లాన్డ్ గా చేసింది కదా. ఇప్పుడు కలెక్టర్ గారు శాంతియుతంగా ప్రజాభిప్రాయ సేకరణకి మీటింగ్ పెట్టుకున్నారు. మరి సురేష్ అనే వ్యక్తి మీటింగ్ అక్కడ కాదు అని మీటింగ్ ప్లేస్ మార్చి ఒక కుట్రపూరితంగా ఆయన వేరే ప్లేస్ మార్చి అక్కడ తిరగబడ్డం కానీ మరి ప్రజలను రెచ్చగొట్టడం కానీ జరిగింది. అందులో దాడి చేసిన వాళ్ళలో ఎంతమంది రైతులు ఉన్నారు? యాక్చువల్ గా దాదాపు పదిహేను మంది పైగా రైతుల వేషంలో వచ్చి అక్కడ భూములు లేని వాళ్ళు వచ్చి కలెక్టర్ గారి మీద దాడి చేయడం జరిగింది. కేటీఆర్ గారు పబ్లిక్ గానే చెప్పారుగా, అవును సురేష్ మా కార్యకర్త, నాతో ఫోన్లో మాట్లాడితే తప్పేంటి, నన్ను వచ్చి కలిస్తే తప్పేంటి అని. అంటే ఈ కుట్ర వెనుక ఆయన హస్తం ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. అట్లాగే పట్నం నరేందర్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా ఎక్స్ ఎమ్మెల్యే వాళ్ళందరూ కూడా అందరి కుట్ర ఉందండి ఇందులో.